తండ్రి కుమార పరిశుద్ధాత్మను కొట్టుకు చచ్చిపోతున్నారు. అనవసరంగా వాళ్ళు తొందరపడకూడదు. ఇలాంటి విషయాల్లో బైబిల్పై పాండిత్యం ఉండాలి. పాండిత్యం అంటే నాలాగ 25 సంవత్సరాలు చదవాలి బైబిల్, అప్పుడు బైబిల్ అర్థమవుతుంది. ఇప్పటికీ 75 సంవత్సరాలు ఇప్పటికీ చదువుతున్నాను. నాకు 75 సంవత్సరాలు వచ్చినా ఇప్పటికీ చదువుకుంటున్నాను. మరి మన పిల్లలు చిన్నపిల్లలే, వాళ్ళు కాట్లాడుకుంటున్నారు. చిన్నపిల్లలు కాట్లాడుకున్నట్టు కాట్లాడుకుంటున్నారు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ అసలు లేరు, ఒకరే ఉన్నారని కొంతమంది, లేదండి తండ్రి త్రిత్వమా ఏకత్వమా అనే దాని గురించి నేను 25 ఏళ్ల క్రితం రాశాను. త్రిత్వమా ఏకత్వమా? త్రిత్వం అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ, లేదంటే యేసుక్రీస్తేనా, లేదంటే తండ్రి అయిన దేవుడేనా, లేదంటే పరిశుద్ధాత్మ దేవుడేనా, ఎవరో ఒకరు కావాలి వాళ్ళకి. కనుక ఇలాంటి కారణాలు, అన్రీజనబుల్ కారణాలన్నీ పెట్టుకున్నారు. దీన్ని పోటీల మీద చదివితే ఇది రాదు. వీళ్ళు కుక్కలు వీధులు కుక్కలు కాట్లాడుకున్నట్టు వీళ్ళు కాట్లాడుకుంటున్నారు. ఇది ఎలాగంటే నేర్చుకుంటేనే కానీ తెలీదు. వాదించుకుంటే నేను పట్టిన కుందేలికి మూడే కాళ్ళు, ఎవరితో చెప్పుకుంటో చెప్పుకో, నేను విన్నాను, నువ్వు నాలుగన్నా నేను విన్నా అంటాడు. మరి వాడితో నువ్వు పోటీ చేయడరా బాబు? ఎందుకు వాదాలు ఎందుకు పెట్టుకుంటున్నారు? బైబిల్ తెలుసుండి. నా పోటీ ఎలాంటిదో తెలుసా మీకు? నేను ఓడిపోతే క్రైస్తవ్యాన్ని వదిలేసి నాస్తికత్వంలో కలిసిపోతానన్నాను. అది పోటీ. తొడగొట్టాలంటే ఎముకుంటే ఏం తగులుతుంది? శబ్దం రాదు, కండ ఉండాలి. కండుంటే శబ్దం వస్తుంది. తొడగొట్టడం అంటే తొడగొట్టాను, జబ్బ చరిచాను, మరి నేను ఎన్ని చేశాను? మరి ఇళ్ళగా ఏదో నోట్లోనూ ఆడి తప్పు అంటే ఈడి తప్పు, ఈడి తప్పు అంటే ఆడి తప్పు, అన్ని తప్పు ఉంటే హైందూ సోదరులు ఎలా చూస్తారు? ఓర సన్నాసులారా, మాయి తప్పు అని మీరు చెప్తారు, మీవే తప్పులురా, ముందు మీ తప్పులన్నీ సర్దుకొని అప్పుడు సువార్త చేయడానికి రండి అంటాడు. నువ్వు త్రిత్వం గురించి చెప్తావా? త్రిత్వం గురించి చెప్పుకొని వెళ్ళిపో. పోటీ అంటావా? ఎవరు వదిలేసుకుంటారో చెప్పండి. అందరి మధ్యనే ఒక పోటీ పెట్టండి. నువ్వు ఓడిపోతప్పుడు జడ్జిలు ఉండాలి. మీరిద్దరే జడ్జిలు కాదు, మీ ఇద్దరు వాదించుకున్నారు. ఇద్దరు లాయర్లు ఒక కేసు గురించి వాదిస్తారు. ఎవడు నెగ్గుతాడో జడ్జి వాళ్ళకే రాసేస్తారు ఆస్తి. అది పద్ధతి. ఆ పద్ధతి ప్రకారంగా కాకుండా నువ్వు ఛాలెంజ్ అంటే నువ్వు ఛాలెంజ్. ఏమి ఛాలెంజ్లు రా బాబు మీ ఛాలెంజీలు? ఇలాంటి ఛాలెంజ్లు చేయకండి.